Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం చికెన్ పచ్చడి చేసుకున్నామండి. ఈ చికెన్ పచ్చడి మనకు ఇప్పుడు డైలీ దొరుకుతూనే ఉంటుంది కదండి. చికెన్ మనకు దొరికినప్పుడల్లా మనం చేసుకొని తినొచ్చు. సంవత్సరాల పాటు చేసుకోకుండా మనం ఫ్రెష్గా ఒక మూడు నెలలు నాలుగు నెలలది చేసుకోవచ్చండి. అంత బాగుంటుందండి పచ్చడి మనకు. చూడండి, ముక్కతో పాటు మనం ఇలాగా ముద్ద చేసుకొని తింటే వావ్, అద్దుడిసే అద్దుడుసండి. చూడండి ముక్కలు కూడా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో పచ్చడి అలాగే చేయండి, అద్దరిపోతుందండి. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. బాగా చూడండి. పచ్చడి చాలా టేస్టీగా ఉందండి. టేస్ట్ చేశాను. Thank you అండి. మనం బోన్లెస్ చికెన్ తీసుకున్నామండి. కేజీ చికెన్ తీసుకున్నాను నేను. పచ్చడి కంటే మనకు ఇలా కొడతారండి. బాగా ఈ సైజులో నీట్గా కడగాలండి. ఎన్నిగర వేసి నిమ్మకాయ వేసి కడిగితే నీసు వాసన ఉండదండి. బాగా శుభ్రంగా కడిగానండి. మనం ఇప్పుడు ఇందులో ఒక చెంచా మనం సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు చెంచా పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసి పెడదామండి. ఇలా బాగా కలుపుకున్నామండి. ఉప్పు వేసుకొని పసుపు వేసి మనం బాగా కలిపేసుకొని ఇలా మూత పెట్టేసి మనం ఇలాగా ఒక అర్ధ గంట అయినా పెడదామండి. వీటిని తర్వాత చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో మనం ధనియాలు వేసుకుందామండి. రెండు చెంచాలు వేసుకోవాలి. చూడండి, నేను ఈ చెంచాతో అండి వేసుకున్నాను, రెండు చెంచాలు. ఇప్పుడు ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. చూడండి, ఈ చెంచా నేను చిన్న చెంచా తీసుకున్నాను. ధనియాలు అయితే ఈ చెంచాతో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే చెంచాతో జీలకర్ర కూడా వేసుకుందామండి. చూడండి, ఒక చెంచా జీలకర్ర, అలాగే పావు చెంచా మెంతులు వేసుకోవాలి. అలాగే చూడండి, మూడు యాలుక్కాయలు వేసుకోవాలి. అలాగే నాలుగు లవంగాలండి, రెండు దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకొని మనం లైట్గా బాగా వేయించు మనం ఇలా వేయించుకోవాలి. ఇలాగైతే చాలండి, మనకు మాడలేదు. మనం ఇలాగే వేయించుకోవాలి. ఈ ఏమో ప్లేట్లో తీసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా తీసుకొని బాగా చల్లారాక మనం మిక్సీ పడదామండి. మనం అదే ప్యాన్లో ఇప్పుడు మనం అయితే పెట్టామండి. ఇప్పుడు మనం ఈ చికెన్ని ఇందులో వేసేసుకుందాం.
నీళ్ళైతే లేకుండా మనం ఈ చికెన్ని బాగా ఇలాగా ఉడికించుకోవాలి. ఇందులోనే బాగా నీళ్ళు వస్తాయండి. చూడండి మనకి ఎన్ని నీళ్ళు వచ్చినాయో ఈ నీళ్ళల్లోనే మనకు బాగా ఉడికిపోతుందండి. అస్సలు నీళ్ళు ఉండకూడదు, ఇంకా అవ్వాలి, నీళ్ళన్నీ ఇమిరిపోవాలి. చూద్దాం మనం, బాగా నీళ్ళన్నీ ఇమిరిపోయినాయి చూసారా, బాగా పొడి పొడిగా అయినాయి ముక్కలు అయితే మనకు. ఇలా పట్టి చూస్తే మనకు ముక్క వేడిగా ఉందండి. ఇలాగైతే అయిపోయినట్టే అండి. మనకు బాగా ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత మనం ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చూడండి మనండి, మనం ఈ పచ్చళ్ళు వేసుకోవాలంటే ఈ నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇది వేసుకుంటున్నాను, ఒక కప్పు అండి, నేను ఒక కప్పు వేసుకున్నానండి, ఇంకా సగం వేసుకుంటున్నాను. కప్పున్నర నూనె. నూనె ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదండి. వేడెక్కాలండి నూనె. వేడెక్కిన తర్వాత ఇందులో మనం చూడండి, మనం చికెన్ అంత పోయిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి ఈ కడాయిలో. ఇలా బాగా వేయించుకోవాలండి. మనం గట్టిగా వేయించుకోకూడదండి, బాగా ఎర్రగా, అటు ఎర్రగా ఉండకూడదు, ఇటు ఇలా క్రిస్పీగా వస్తాయండి గట్టిగా ముక్కలు. అందుకని మనం చూసుకొని వేయించుకోవాలి. చూడండి నొరగా వస్తుందంటే ఇది పల్లి నూనె కాదండి, ఇది వేరుశనగ నూనె ఇలాగే వస్తుంది. ఈ నూనె వాడడం వల్ల చాలా హెల్త్కి మంచిదండి, మంచి నూనె అండి ఇది. ఇంకా ఒక్క నిమిషం వేయించుకుందాం. ఇలాగైతే మనకు సరిపోతుందండి, ఈ కలర్లో ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను రెండు చెంచాలు వేసుకుంటున్నానండి. మనం రెండు చెంచాలు వేసుకోవాలి, ఒక కిలో చికెన్కి రెండు చెంచాలు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా మసాలా వాసన వాసన పోయేదాకా మనం వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి వాసన ఇలా కలుపుకుంటా వేయించుకుందాం, మాడిపోకుండా. ఇంకా రెండు నిమిషాలు వేయించుకుందామండి, వాసన పోతుంది. మనం కరెక్ట్గా వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. కేజీకి అయితే రెండు చెంచాలండి, యాభై గ్రాముల వెల్లుల్లి అల్లం తీసుకోవాలి. తీసుకొని మనం బాగా రుబ్బి ఫ్రెష్గా వేసుకోవాలి. మసాలా కూడా మనకు బాగా ఏగిపోయింది చూసారా, ఈ కలర్లో అయితే వచ్చేసినాయి మనకు. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఆ వేడికి ఇంకా బాగా ఏగిపోతాయి. ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు కొద్దిగా చల్లారినాక మనం గిన్నెలో తీసుకుందాం. చూడండి చల్ల ఆర్పేసిన మనం స్టవ్ ఆఫ్ చేసిన ఈ వేడికే బాగా ఉడికిపోతా ఉంది చూడండి. ఇంకా ఇప్పుడు మనం ధనియాలు, జీలకర్ర అవన్నీ వేయించి పెట్టుకున్నాం పొడిని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకుందాం. చూడండి, కడాయిలో నుంచి నేను ఒక బేసిన్లో వేసుకున్నాను, గిన్నెలో వేసుకుని ఇందులో ఇప్పుడు చూడండి మనం కప్పున్నర నూనె తీసుకున్నానండి, పల్లి నూనె. అలాగే మనం కప్పున్నర కారం తీసుకోవాలండి. మనం కారాన్ని బట్టి మన ఇష్టం వేసుకోవచ్చు. నేనైతే చూడండి ఒక కప్పు తీసుకున్నా, ఇంకా సగం తీసుకుంటా. బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం ఇప్పుడు రెండు చెంచాల సాల్ట్ వేసుకోవాలి. మన ఇష్టం అండి, కల్లుప్పు వేడి చేసుకున్న వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చు అండి, చూసుకొని అయినా వేసుకోవచ్చు. రెండు చెంచాలు వేసుకున్నా. వేసుకొని అంతటిని బాగా కలుపుకుందాం. బాగా కలిపేసుకోవాలండి. మనకు ఉప్పు తక్కువ ఉన్నా ఏ తక్కువ ఉన్నా మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. గోరెచ్చగా ఉన్నప్పుడే కారం అది వేసుకొని ఇలా కలుపుకోవాలి. మనకు ఆయిల్ తర్వాత తేలుతుందండి నూనె. మనకు ఇంకా నూనె ఎక్కువ కావాలంటే మనం గిన్నెలో వేసుకొని వేడి చేసుకొని చల్లగా చేసుకొని వేసుకోవాలండి. ఇంకో పావు చెంచా నేను సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకోసారి అయితే కలిపి మనం బాగా మొత్తం నేను మూడు చెంచాల సాల్ట్ వేసుకున్నానండి. కావాలంటే మనం మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇలాగైతే నేను బాగా కలుపుకున్నానండి. ఇది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం నిమ్మరసం వేసుకుందాం. చాలా చల్లారాలి. చూద్దామండి, బాగా అయితే మనకు చల్లారిపోయిందండి. ఇది చూసారా, బాగా గట్టి పడతా ఉంది మసాలా, మనకు బాగా చల్లారిపోయింది. మనకు రెండు నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. తీసుకుని రసం తీసుకుందాం. చూడండి, నేను రసం తీసుకున్నాను. ఈ నిమ్మరసాన్ని మనం ఇందులో కలిపేసుకోవాలి. పిక్కలు ఏం లేకుండా మనం ఫిల్టర్ చేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపేసుకుందాం పచ్చడిని. మనం బాగా ఇలా కలిపేసామండి. మనం నిమ్మరసం కలిపేసుకొని మనం మూత పెట్టి ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటా ఒక నైట్ అంతా మనం పక్కన పెడదామండి. తర్వాత మనం షీషాలు వేసుకుందాం బాగా కలిపేసి. ఇప్పుడు చూద్దామండి, మనం రాత్రి అంతా పెట్టాం కదండి మూతేసి. నేను మధ్య మధ్యలో కలుపుతా ఉన్నానండి. ఒక నాలుగు సార్లు అలా కలుపుతానే ఉన్నాను చికెన్ పిక్కల్ని. ఈ చికెన్ పచ్చడిని చూడండి ఎంత బాగా ఆయిల్ అయితే వచ్చిందో పైకి ఊరింది. ఉన్న కొలది మనకు బాగా ఊరుతూ ఉంటుందండి. మనకు ఇంకా నూనె కావాలంటే మనం వేసుకోవచ్చు. ఇంకా నిమ్మరసం మనకు పులుపు సరిపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు అండి మనం. అంతా బాగుంటుంది ఈ చికెన్ పిక్కలు అయితే మనకు. వావ్! ఇప్పుడు మనం ఒక డబ్బా తీసుకొని వేసుకోవచ్చండి.
ఒక నైటే పెట్టాం, ఇలాగైంది. నైట్కే మనకు డబ్బా తీసుకోవాలి. ఈ డబ్బాలోనే మనం వేసుకుందాం ఈ పచ్చడిని. డబ్బాలో నింపుకుందాం. చూడండి, అంతా నేను వేసేసుకున్నాను ఈ డబ్బాలో. నేనైతే కొద్దిగా ఒక చెంచా అయితే పెట్టానండి, అన్నంలో కలుపుకుందాం మనం. మొత్తం ఈ డబ్బాకి వచ్చిందండి మనకు పచ్చడి. మూత పెట్టేసి ఇలా బాగా ఇలా పెట్టాలండి. చూడండి, నాకైతే ఇలా ఈ డబ్బాకి ఇలాగ వచ్చిందండి పచ్చడి మనకు. ఇలా డబ్బాలో వేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ డబ్బాలో అయితే ఎంత బాగున్నాయో చూసారా. నాకు కేజీ చికెన్ ఈ ఈ డబ్బాకి అయిందండి. కేజీ డబ్బా అండి ఇది. చూడండి, ఇంతవరకు వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇంకా నూనె కావాలంటే మనం వేసుకోవచ్చు. మనం పక్కన పెడదామండి. ఇప్పుడు మనం